Hi friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు ఏపీ ఉద్యోగ పెన్షన్ యొక్క జీతాల తాజా సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల జీతాల యొక్క తాజా సమాచారం పది గంటలకి. ఫ్రెండ్స్, మనకు ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి ఉద్యోగస్తులందరికీ దాదాపు తొంభై పర్సెంట్ జీతాలు జమ అయిపోయాయి. కానీ పెన్షనర్స్కి ఇప్పటి వరకు ఎక్కడా జీతాలు జమ అయినట్లు మనకి సమాచారం అందలేదు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, పెన్షనర్స్ యొక్క జీతాలని ఆర్బీఐ ఈ కుబేర్కి వెళ్ళి అక్కడ నుండి బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నట్టు మనకి సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన ట్రెజరీ పరిధిలోని వివరాలు అందిస్తున్నాను. పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం, అరకు, భీమునిపట్నం, చోడవరం, చింతపల్లి, ఒంగోలు, నెల్లూరు, మచిలీపట్నం, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, అమలాపురం, కంచికర్ల, ముమ్మిడివరం, చిత్తూరు, నెల్లూరు, ఆత్మకూరు, ఇంకా మరికొన్ని పెన్షనర్స్ జీతాలు బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నట్టు మనకు సమాచారం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి పెన్షనర్స్కి ఈరోజు సాయంత్రం లోపల జీతాలు జమ అవ్వచ్చని మనకు సమాచారం ఉంది. బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన వెంటనే జీతాలు జమ అవుతాయి. కాబట్టి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన పెన్షన్ అందరికీ ఈరోజు సాయంత్రం లోపల జీతాలు జమ అవుతాయని మనకు సమాచారం ఉంది friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.